అంతర్జాతీయ యోగా డే పురస్కరించుకొని కూటమి ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మించిందని గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. మే 21వ తేదీ నుంచి జూన్ 21వ తేదీ వరకు యోగాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా డే కార్యక్రమాన్ని ప్రతి గ్రామం, మారుమూల గల్లీల్లో జరిగేలా ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ దిశగా యోగాలో శిక్షణ పొందే వారి కోసం వార్డ్ సెక్రటరీ బృందం రిజిస్ట్రేషన్ కార్యక్రమం చేపట్టిందని అన్నారు. గురువారం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో జూన్ 4వ తేదీన ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
గుంటూరు నగర ప్రజలందరూ కూడా మరి యోగాంధ్ర అనే ప్రోగ్రాము ఒక నెల రోజుల ప్రోగ్రాము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇటు డిప్యూటీ సీఎం గారు, ఇతర పెద్దలందరూ కూడా దీన్ని, ఎందుకంటే గౌరవ మన ప్రధానమంత్రి గారు వస్తున్నారు. జూన్ 21న జరిగేటటువంటి ఈ వేడుకకి వైజాగ్లో జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గల్లీలో కూడా ఒక విధంగా చెప్పాలంటే ఈ ప్రోగ్రాం జరిగేటట్లుగా ప్లాన్ చేసుకోవటం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇప్పటి వరకు మరి వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చేదానికి కొంతమంది ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి, ఆ ట్రైనర్స్ కూడా మళ్ళా ట్రైనింగ్ ఇచ్చేదానికి మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి, సో ఈ మాస్టర్ ట్రైనర్స్కి ట్రైనింగు, ట్రైనర్స్కి ట్రైనింగు ఇవన్నీ కూడా ప్రాసెస్ కంప్లీట్ అయిపోవచ్చు ఆల్మోస్ట్. ఇది అయిన తర్వాత ఇక వీళ్ళు కన్సర్న్డ్ సెక్రటేరియట్స్కి వెళ్ళి, నగరపాలక సంస్థనే తీసుకుంటే వార్డ్ సెక్రటేరియట్స్కి వెళ్ళి అక్కడ ఎవరైతే మన దగ్గర ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మేము పార్టిసిపేషన్ చేస్తాము ఈ గుంటూరులో కానీ వైజాగ్లో కానీ ఎవరైతే ఒక యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు యోగాసనాలు నేర్పించి ఆ రోజుకి వాళ్ళని అందరినీ కూడా రెడీ చేయటం జరుగుతుంది. కాబట్టి నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇది మంచి ప్రోగ్రాం, మన రాష్ట్ర ఖ్యాతి ఎక్కువగా ఉండేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మన సెక్రటేరియట్ స్టాఫ్ వస్తున్నారు ఇళ్ళకి, వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మీరు ఆ యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ప్రతి ఒక్కరు పాల్గొంటే హ్యాపీ. సో ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి సహకరించి రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో దీనిలో భాగంగా యోగాంధ్రలో భాగంగా గుంటూరు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేడియం ముందున్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో దానికి యోగాంధ్ర స్ట్రీట్గా నామకరణం చేస్తున్నాము. ఈ స్ట్రీట్లో 4వ తేదీ ఉదయం, ఇంకా టైం అది మేము డిసైడ్ చేస్తాం కలెక్టర్ గారు మేము కూర్చొని, ఆ రోజు మార్నింగు పెద్ద ఎత్తున ప్రజలు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా రకరకాల ఎన్జిఓస్ కానీ